మన గౌరవ శాసనసభ్యులు, కావలి నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, చెప్పింది చేసేటటువంటి నిజాయితీ గల నాయకుడు, మన అందరికీ అన్నగారైనటువంటి కావ్య కృష్ణారెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు కావలి పట్టణంలో బ్రిడ్జి సెంటర్ వద్ద ఈరోజు టీం కావ్య గ్రూప్ సమక్షంలో పెద్ద ఎత్తున ఈరోజు జన్మదిన వేడుకలు జరుపుతూ ఉన్నాం. మనం రాష్ట్రంలో చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, ఇలాంటి గొప్ప నాయకుల జన్మదిన వేడుకల్ని ఇంత గొప్పగా నిర్వహిస్తూ ఉంటాం. ఈరోజు ఆ స్థాయిలో కావలి బ్రిడ్జి సెంటర్ వద్ద మా అన్న కృష్ణారెడ్డి గారి జన్మదిన వేడుకల్ని మేమంతా కూడా ఎంతో సంతోషంగా చేస్తూ ఉన్నాం. ఇక్కడికి విచ్చేసినటువంటి నాయకులందరూ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాం. అలాగే నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, నియోజకవర్గం దోపిడీ గురవుతా ఉంది. నియోజకవర్గంలో అవినీతి అక్రమాలు జరుగుతున్నా ఏ అధికారి ట్రాన్స్ఫర్ కావాలన్నా, ఏ సామాన్యకి పని జరగాలన్నా ఏ విధంగా చేతులు తడపాలో మనందరికీ తెలుసు. 16 నెలల ఈ అధికారంలో కావ్య కృష్ణారెడ్డి గారు ఏ నాయకునైనా, ఏ అధికారి దగ్గరైనా, ఏ ట్రాన్స్ఫర్కైనా, ఏ మట్టి మీద, ఏ ఇసుక మీద, ఎటువంటి వ్యాపారాల మీద ఒక్క రూపాయి, ఒకే ఒక్క రూపాయి ఎక్కడన్నా ఈ నియోజకవర్గంలో చేయి చాచాడా అని చెప్పి ఈరోజు నియోజకవర్గ ప్రజలకి నేను సగర్వంగా జనసేన పార్టీ నుంచి ఒక సామాన్య యువకుడిగా అడుగుతున్నాను, ఎవరినన్నా ఒక్క రూపాయి అడిగాడా ఈరోజు నియోజకవర్గంలో కావాలి మన అన్న కావ్య కృష్ణారెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని కూడా అడుగుతున్నాను. ప్రజల చేత, ప్రజల ద్వారా ఎన్నుకోబడ్డ ఒక నాయకుడు ప్రజలకు సేవ చేయాలి. అటువంటి పనుల్లో ఎక్కడన్నా మన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు ఎక్కడన్నా పొరపాటు చేస్తున్నారా?
నాయకుడు ఆలోచనలు ఏ విధంగా ఉంటాయో ఈరోజు ప్రజలు స్వచ్ఛందంగా బయటకు వచ్చి ఎవరికి వారుగా జన్మదినాన్ని సందర్భంగా పండుగ వాతావరణంలో చేసుకుంటా ఉన్నారు. ఈరోజు చూస్తే కావలి నియోజకవర్గంలో ఈ 16 నెలల కాలంలోనే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు అటు రైతులకు కానీ, పట్టణ ప్రజలకు కానీ, పేద బడుగు బలహీన వర్గాలకు కానీ ఎంతో మందికి చేసిన ఘనత ఆయనదే. ఎందుకంటే ఆయనకి ఒక భగవంతుడు ఒక మంచిని శక్తిని ప్రసాదించాలని ఆయనకి మనకి కావలి నియోజకవర్గానికి శాశ్వతమైన ఎమ్మెల్యేగా గతంలో ఎంతో మంది వచ్చిపోతూ ఉండేవాళ్ళు. ఈరోజు ఒక శాశ్వతమైన ఎమ్మెల్యేగా కృష్ణారెడ్డి గారు ఉండాలని, భగవంతుడు ఆయనకి మంచి శక్తి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని చెప్పి మీ అందరి తరపున ఆయన్ని కోరుకుంటూ, భగవంతుడిని కోరుకుంటూ ముగిస్తున్నాను.
తన సమస్యని చెప్పుకుని పరిష్కారం చేయించుకున్నటువంటి ఒక మార్గాన్ని ఇచ్చినటువంటి నియోజకవర్గంలోనే ఏకైక నాయకుడు మన అన్న కావ్య కృష్ణారెడ్డి గారు అని చెప్పి ఈరోజు ఎంతో మంది ఎమ్మెల్యేలు ఈ నియోజకవర్గంలో వచ్చారు, పోయారు. కానీ 16 నెలల పాలన ఏ విధంగా చేశారో మనం చూస్తూనే ఉన్నాం. ముఖ్యంగా తుమ్మలపెంట రోడ్డు 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండి పట్టుమని 10 కిలోమీటర్ల రోడ్లు అయినటువంటి ప్రతిపక్ష నాయకుడు ఈరోజు మన నాయకుడి గురించి మాట్లాడుతూ ఉన్నాడు. అలాగే మనం ఉన్నటువంటి బ్రిడ్జి ఎంత సుందరీకరణంగా అభివృద్ధి చేశారో చూడండి. అలాగే అనుకోకుండా గ్రామాల్లో ఉన్నటువంటి సీసీ రోడ్లు, డ్రైనేజీలు ఈరోజు నేను గర్వంగా ఒకటే మాట చెప్పదలుచుకున్నాను. రాష్ట్రంలోనే సీఎం రిలీఫ్ ఫండ్స్ తీసుకొచ్చిన, రాష్ట్రంలోనే సీఎం రిలీఫ్ ఫండ్స్ అత్యధిక మందికి అందించినటువంటి ఘనత మన ఎమ్మెల్యే గారిది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. అందరికీ నమస్కారం. ఈ రోజు కావలి నియోజకవర్గ శాసనసభ్యులు పెద్దలు గౌరవనీయులు దగ్గుబాటి వెంకట కృష్ణారెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు మన ఉదయగిరి బ్రిడ్జ్ సెంటర్లో మరి టీం కావ్య ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ పుట్టినరోజు వేడుకలకి విచ్చేసిన ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కూటమి సభ్యులందరికీ కూడా మరి విచ్చేసిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఇంత ఘనంగా ఇంత అద్భుతంగా మన పుట్టినరోజు జరుపుకుంటున్నామంటే ఇది చిన్న విషయం కాదు. ఈరోజు ఒక వ్యక్తి, ఒక సామాన్యమైన వ్యక్తి వచ్చి ఈరోజు నియోజకవర్గ శాసనసభ్యులు అయ్యుండి సంవత్సరం మీద 4 నెలలు పరిపాలించి ఇంతమంది అభిమానాన్ని, ఇంతమంది ప్రేమను పొందగలిగారంటే చిన్న విషయం కాదు. కావలి పట్టణంలో చూస్తున్నాం, కావలి నియోజకవర్గంలో ప్రతి ఒక్కరు కూడా ఏ పని చేపట్టినా కానీ అద్భుతంగా వైభవంగా ఒక మన భారత జాతీయ ఔన్నత్యం చాటి చెప్పేందుకు icon centre, Tummalapeta road bridge, ఇక్కడ ఉదయగిరి సెంటర్లో ఉన్న ఇక్కడ బ్రిడ్జ్ కానివ్వండి, ప్రతి ఒక్క కార్యక్రమాలు కొంచెం తక్కువ సమయంలోనే ఇంత అద్భుతంగా చాటి చెప్పిన మన ఏకైక శాసనసభ్యులు ఎవరు అని అంటే కావ్య కృష్ణారెడ్డి గారే అని చెప్పాలని తెలియజేస్తున్నాను. ఇక్కడికి విచ్చేసి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజు పుట్టినరోజు శాసనసభ్యులది కాకుండా మనందరి పుట్టినరోజులాగా ఈ రోజు అందరం ఇక్కడ కేక్ కటింగ్ లో పాల్గొనటం అనేది అందరికీ కూడా ఒక శుభ సూచకంగా భావిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన టీం కావ్య వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం, జై కావ్య, జై కావ్య, జై కావ్య, వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. జై జై కావ్య, జై జై కావ్య, జై జై కావ్య. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
దయచేసి ఇక కేక్ తీసుకున్న వారందరూ కూడా కింద దిగండి, అర్థం చేసుకోవాలా. సురేష్ అన్న దింపేసి, అంతరాబాయ్ మొత్తం దింపేసి.